జగదాంబవే చల్లని చూపుల మా తల్లివే. అమ్మల గన్నమ్మ ఎంట ఆది పరాశక్తి అంట, అమ్మల గన్నమ్మ ఎంట ఆది పరాశక్తి అంట. కైలాసవాసిని పరమేశ్వరి సౌభాగ్యదాయిని సర్వేశ్వరి, కైలాసవాసిని పరమేశ్వరి సౌభాగ్యదాయిని సర్వేశ్వరి. అంబవే జగదాంబవే చల్లని చూపుల మా తల్లివే. చక్కదనాల తల్లి సిరులొలికే తల్లి అంట శ్రీ మహాలక్ష్మి అంట, సిరులొలికే తల్లి అంట శ్రీ మహాలక్ష్మి అంట. శ్రీ వైకుంఠనాథుని హృదయేశ్వరి అంబవే అంట చదువుల రాణి అంట, చక్కదనాల తల్లి అంట చదువుల రాణి అంట. సత్యస్వరూపిణి సరస్వతి వీణావాణి హంసవాహిని, సత్యస్వరూపిణి సరస్వతి వీణావాణి హంసవాహిని. అంబవే జగదాంబవే చల్లని చూపుల మా తల్లివే, చల్లని చూపుల మా తల్లివే, మా తల్లివే, మా తల్లివే.
ఓం శివోం శ్రీ మహాగణాధిపతి గౌరీ దేవత లక్ష్మీ దేవత కలశ దేవతాభ్యో నమః. ఇది వేదోక్త పూర్వకానంద కర్పూర మంగళ నీరాజనం దర్శయామి. జై బోలో గణాధిపతి భగవాన్ కీ జై, మూషిక వాహన కీ జై, విఘ్నేశ్వర భగవాన్ కీ జై.